శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవం సందర్భంగా మంగళవారం నల్గొండ జిల్లాలోని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆల్ ఇండియా బంజారా సంఘం జిల్లా గిరిజన అధ్యక్షులు ఆంగోతు ప్రవీణ్ నాయక్, జిల్లా కార్మిక సంఘం అధ్యక్షులు కెలావత్ నగేష్ నాయక్, లీగల్ అడ్వైజర్ రమావత్ నాగార్జున నాయక్, మత్స్యకార లకావత్ రవి నాయక్, మాజీ సర్పంచ్ నరసింహ నాయక్, ట్రైబల్ వెల్ఫేర్ ఆంగోతు విజయ్ నాయక్, లంబాడ హక్కుల పోరాట సమితి రమావత్ సత్రు నాయక్, సురేందర్ నాయక్ తదితరులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవ సందర్భంగా మంగళవారం నల్గొండ జిల్లాలోని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆల్ ఇండియా బంజారా సంఘం జిల్లా గిరిజన అధ్యక్షులు ఆగోతు ప్రవీణ్ నాయక్, జిల్లా కార్మిక సంఘం అధ్యక్షులు కేలావత్ నగేష్ నాయక్, లీగల్ అడ్వైజర్ రమావత్ నాగార్జున నాయక్, మత్స్యశాఖ లకావత్ రవి నాయక్, మాజీ సర్పంచ్ నరసింహ నాయక్, ట్రైబల్ వెల్ఫేర్ ఆగోతు విజయ్ నాయక్, లంబాడ హక్కుల పోరాట సమితి రమావత్ సక్రు నాయక్, సురేందర్ నాయక్ తదితరులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 29న నల్గొండలోని స్థానిక గడియారం సెంటర్లో నిర్వహించే శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవానికి అధిక సంఖ్యలో గిరిజన నాయకులు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.